ఇది ఎందుకు చేస్తున్నాం తెలుసా? అసలు సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి జనసేన గెలిచింది సందర్భంగా చిన్న ఒక కల్చరల్ ప్రోగ్రామ్ లాగా చేయమంటే చేస్తున్నాం. సంవత్సరం అయిన సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు కరెక్ట్గా సంవత్సరం క్రితం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి నిరసనకరమైన పరిపాలనకి సమరగీతం పాడినటువంటి రోజు, సైకో పరిపాలనని రాష్ట్ర ప్రజలు తరిమికొట్టి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చినటువంటి రోజు. సంక్రాంతి, దీపావళి ఒకే రోజు పండుగలు ఈ రాష్ట్రంలో వస్తే ఏ విధంగా ప్రజలు సంబరాలు చేసుకుంటారో ఈ రోజు రాష్ట్ర ప్రజలు అదేవిధంగా ఒక సైకో పరిపాలనని తరిమికొట్టి పండుగ చేసుకునేటువంటి సందర్భం ఈ రోజు రాష్ట్ర ప్రజలు మనం చూస్తానే ఉన్నాం. ఈ రోజు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రజలు మంచి పండుగ వాతావరణంలో ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు, ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు సంక్రాంతి ఏ విధంగా అయితే మనం జరుపుకుంటామో అదేవిధంగా ప్రతి ఇంటి ముంగల రంగవల్లులు ముగ్గులు వేసి, అదేవిధంగా సాయంత్రం పూట దీపావళి ప్రతి ఇంటి ముంగల దీపాలు వెలిగించి నరకాసు పరిపాలన అంతమొందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఈరోజు టపాసులు కాల్చుకొని దీపాలు వెలిగించి సంబరాలు చేసుకోవాలి అని ఒక పిలుపుతో ఈ రోజు రాష్ట్రంలో పట్టణాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో ఎక్కడ చూసినా ప్రశాంతమైన వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈరోజు రాష్ట్ర ప్రజలు జీవిస్తున్నారంటే దానికి కారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు చెప్పనగానే చెప్పారు, జగన్ గుర్తు పెట్టుకో, నిన్ను అగత్పాతాలని తొక్కకుంటే, నీ రాష్ట్ర నీ పరిపాలన అంతమొందించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ గారు కాదే అని ఒక ఏదో నినాదం చేశారో, అదేవిధంగా సంవత్సరంన్నర క్రితం కూటమి పార్టీలను ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలని ఏకం చేసి ఈ రోజు నరేంద్ర మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో అనుభవంగా సాలినటువంటి నారా చంద్రబాబు యొక్క నేతృత్వంలో నిజాయితీకి నిలువెత్తు నిలుస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ యొక్క సారథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ఆడబిడ్డలు, అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ప్రశాంతంగా జీవిస్తున్నారంటే దానికి కారణమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడన్నా చూడండి, గత 5 ఏళ్ల పరిపాలనలో విధ్వంసం, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి ఏ విధంగా మహిళల పట్ల, అదేవిధంగా అణగారిన వర్గాల ప్రజల పట్ల ఏ విధంగా దాడులు చేశారో మనందరూ తెలిసిన విషయం. పవన్ కళ్యాణ్ గారు గత 5 ఏళ్లలో ఉద్యమాలు చేసి, ప్రజల పక్కన పోరాటాలు చేసి, కూటమి పార్టీలను ఏకం చేసి ఈ రోజు ఒక మంచి పరిపాలన అందించేటువంటి సందర్భంలో ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. అదేవిధంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి అరాచక పరిపాలనకి ఎదురొడ్డి నిలబడ్డ జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న నాదెండ్ల హెడ్ క్వార్టర్ అంటే నాదెండ్ల గ్రామంలో గతంలో మేము ఇక్కడ మా వీర మహిళలతోటి, ప్రజలతోటి, మా జన సైనికులతోటి జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకునే తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వైసీపీ అరాచక శక్తులు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఆ రోజు మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు ఇక్కడ ఉన్న ప్రస్థాన ప్రజలు అందరూ చూశారు. అందుకనే అటువంటి పరిపాలన తరిమి తరిమి కొట్టి చిలకలూరిపేట నియోజకవర్గంలో 34,000 పైగా మెజార్టీ ఓట్లతోటి కూటమి అభ్యర్థిన పత్తిపాటి పుల్లారావు గారి ఘన విజయం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అత్యధికమైన ఓట్లు వేసి వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడం జరిగింది. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి మనం చూస్తానే ఉన్న ఈ సంవత్సర కాలంలో ఎక్కడ కూడా ప్రజా సమస్యల పట్ల కూడా అవగాహన లేదు. అదేవిధంగా కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నిన్న తెనాలిలో రౌడీ షీటర్లకి, గంజాయి స్మగ్లర్లకి ఏ విధంగా కొమ్ము కాస్తున్నాడో మనందరూ తెలిసిన విషయమే. పోలీసులను కొట్టినటువంటి రౌడీ షీటర్లకి మద్దతుగా నిన్న తెనాలి రావడం జరిగింది. ఇలా జగన్మోహన్ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో ప్రజలు ప్రతి ఒక్కరు గమనించే కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చినటువంటి సందర్భం ఈరోజు రాష్ట్రంలో ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పట్టణాలు, పల్లెల, గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిజాయితీగా పల్లెల గ్రామాలు ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతూ రోడ్లు కావచ్చు, సీసీ డ్రైనేజీ కావచ్చు, గోకులాలు కావచ్చు, పంచాయతీ నిధులు సక్రమంగా వినియోగిస్తూ ఈరోజు దేశంలోనే పంచాయతీ టాప్ 2లో ఈ రాష్ట్రం ఉందంటే దానికి కారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి అడుగుజాడల్లో ఇలా మేమందరం నడుస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి పేరు వచ్చే విధంగా, చిలకలూరిపేటలో రాష్ట్ర ప్రజలకి మంచి చేకూరే విధంగా మేమందరం పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇంతటువంటి ఘనమైనటువంటి పండుగ వాతావరణం సృష్టించినటువంటి మా వీర మహిళలకి, అదేవిధంగా నాదెండ్ల గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జై
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రాజా రమేష్ గారి నాయకత్వం, రాజా రమేష్ గారి నాయకత్వం.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.